Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలు అయితే ప్రతి ఒక్క రంగంలో ముందుండాలన్న ఉద్దేశంతో ఇప్పటికే వాళ్ళ కోసం అయితే చాలా వరకు స్కీమ్స్ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే కదా అండి. సో అందుట్లో భాగంగానే మనకు ఉచిత బస్సు ప్రయాణం అండ్ అలాగే మనకు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇలా ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తూ వస్తున్నారు. ఇందుట్లోనే భాగంగా ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు డ్వాక్రా సంఘాలు అయితే పెరుగుతూ వస్తున్నాయి అండ్ వాళ్ళకి లోన్ కూడా చాలా ఈజీగా వస్తుంది. అండ్ ఏదైతే లోన్ వాళ్ళు తీసుకుంటున్నారో చాలా తక్కువ వడ్డీకే వాళ్ళకి లోన్స్ కూడా బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తున్నాయండి. సో దీంతోనే ఇప్పుడు మనకు ఒక మంచి అప్డేట్ అయితే సీతక్క ఇవ్వడం జరిగింది. సో ఆ అప్డేట్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తంలో డ్వాక్రా మహిళలకి ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం ఇరవై కోట్లు విడుదల చేయాలని అయితే వాళ్ళు ఆదేశించినట్టు సమాచారం అండి. సో ఈ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు డ్వాక్రా సంఘాలకి మొత్తంగా ఇరవై కోట్ల నిధులు ఏదైతే ఉందో వాళ్ళ కోసం విడుదల చేయాలనేసి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి డ్వాక్రా మహిళలకు. సో లోన్స్ కూడా చాలా ఈజీగా ఎక్కువగా పేపర్ వర్క్ లేకుండా వాళ్ళకైతే రావడం జరుగుతుంది. అండ్ ఎట్ ఏ టైం వాళ్ళు కూడా అందరూ అమౌంట్స్ పే చేస్తున్నారు కాబట్టి ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు లోన్ అనేది చాలా తక్కువగానే వచ్చేదండి ప్రతి ఒక్క మహిళలకి, ప్రతి ఒక్క గ్రూప్కి అయితే. ఇప్పుడైతే అది ఎక్కువ చేయడం జరిగింది. సో ఇరవై లక్షల వరకు అయితే లోన్ పెంచడం జరిగింది. సో అట్లా చూసుకుంటే మనకు ప్రతి ఒక్క గ్రూప్లో ఒక్కొక్కరికి ఇరవై వేలు అయితే వస్తున్నాయి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ఏదైతే అమౌంట్ వీళ్ళు తీసుకుంటున్నారో సో అది ఒక బిజినెస్ పెట్టడం కోసం కూడా వాళ్ళకు చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఫినాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కోసమైనా చాలా వరకు అయితే హెల్ప్ఫుల్ అవుతుంది కదా అండి. సో చాలా వరకు బ్యాంక్స్ కూడా ఈజీగా మనకు లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ సంవత్సరం మొత్తంగా డ్వాక్రా మహిళలకైతే ఇరవై వేల కోట్లు అయితే విడుదల చేయడం అనేది చాలా మంచి న్యూస్ ఇది. So this is a information, hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.